దేవుని మహోన్నతమైనటువంటి నామమునకు మహిమ కలుగును గాక. ప్రియమైనటువంటి వారులారా, యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో యొక్క తరగతికి మరొకసారి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. చిన్న ప్రార్థనతో కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాం. కృప కలిగిన తండ్రి, మహోన్నతుడా, మీకు వందనాలు, స్తుతి, స్తోత్రాలయ్యా. మరొకసారి సమయాన్ని ఇచ్చినందుకే స్తోత్రాలు. పాపులం తండ్రి దేవా, మేమేమాత్రము తండ్రి పనికిరానటువంటి వారము అయినప్పటికీ గొప్ప తండ్రి పని చేయుటకు, ఈ గొప్ప తండ్రి వాక్యాన్ని ధ్యానించుటకు, పరిశుద్ధమైనటువంటి వాక్యాన్ని ధ్యానించుటకు పాపులమైనటువంటి మాకు నువ్వు ఇచ్చినటువంటి ధన్యతను బట్టి స్తోత్రాలు తండ్రి. మేము వాక్యం ధ్యానించుండగా మీరు పరిశుద్ధాత్మతో నింపి మమ్మల్ని బలపరిచి మహిమ పొందుకోమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రియమైనటువంటి వారులారా, ఈ యొక్క పద్నాలుగో అధ్యాయంలో మనం గమనిస్తాం చాలా కొన్ని ముఖ్యమైనటువంటి అంశాలు ఇందులో కనిపిస్తాయి. పద్మ పద్నాలుగో అధ్యాయంలో మొదటి నుంచి పది వచనాల వరకు మరి ఆ ప్రాంతపు సోదోము గొమొర్రా ప్రాంతపు చుట్టూ ఉన్నటువంటి రాజులు ఆ యొక్క రాజ్యాలను ఓడించి సోదోము గొమొర్రా పట్టణాన్ని కూడా దోచుకుంటారు. ఆ యొక్క కనాను ప్రాంతం చుట్టూ ఉన్నటువంటి రాజులు దాదాపుగా పది మంది రాజులు యుద్ధం చేస్తే దాంట్లో ఐదు మంది, నలుగురు మాత్రమే గెలుస్తారు, మిగిలిన వారు ఓడిపోతారు. ఇక్కడ మనం గమనించాల్సింది ఏమంటే, ఈ రాజుల యుద్ధంలో సొదొమ గొమొర్రా పట్టణాలు గెలిచినటువంటి వారు పట్టుకొని పోతారు, అంటే దోచుకొని పోతారు. ఆ యొక్క దోచుకొని పోయినటువంటి వారిలో సో యొక్క లోతు యొక్క కుటుంబం ఉంది. లోతు తను సంపాదించుకున్నటువంటి యావదాస్తి అందులో ఉంది అనమాట. ఆయన స్థిరపడ్డాడు సో సోదోము పట్టణంలో. సోదోము పట్టణంలో అతను స్థిరపడి ఆ యొక్క ప్రజలతో సహవాసం చేస్తూ, అక్కడ పెద్దలతో వాళ్ళు ఆయన సహవాసం చేస్తూ, ఆ మనుషులతో మధ్యలో ఆయన సంతోషంగా జీవిస్తున్నటువంటి విషయాలు మనం అక్కడ చదవగలం. ఈ సమయంలో ఎప్పుడైతే సోదోమ గొమొర్రా పట్ట పట్టణాలు దోచుకోబడ్డాయో, యొక్క లోతు యొక్క ఆస్తి కూడా దోచుకున్నట్లుగా మనము వాక్యంలో చదువుతాం. అయితే ఈ విషయము అబ్రహాముకు తెలుస్తుంది. అబ్రహాము ఆ యొక్క పనివాడు, లోతు పనివాడు తప్పించుకొని వచ్చి అబ్రహాంతో చెప్తాడు, అయ్యా నీ తమ్ముడు ఆస్తి అంతా ఇలా దోచుకొని వెళ్ళిపోతున్నారు శత్రురాజులు అని చెప్పి. అంటే వెంటనే అబ్రహాం ఏం చేస్తాడంటే, తన యొక్క ఇంట పుట్టి అలర్చబడినటువంటి వారిని అందరినీ మూడు వందల పద్దెనిమిది మందిని యవ్వనులను వెంట పట్టుకొని పోయి ఆ యొక్క రాజులను, నలుగురు రాజులను దాను మట్టుకు తరిమి తరిమి ఆ పట్టుకుపోయినటువంటి ఆస్తులన్నీ కూడా మళ్ళీ వెనక్కి తీసుకువచ్చి సోదోము గొర్ర గొమొర్రా రాజులకును మరి లోతుకును, అట్లాగే మనకి ఇంకొక రాజు ఉన్నాడు ఇక్కడ, శాంతిపురం రాజు మెల్కీసెదెక్ ఆయన ఆయన యొక్క ఆస్తిని కూడా తీసుకొచ్చి వెనక్కి ఇచ్చినట్లుగా మనం ఇక్కడ చూస్తాం. ఇక్కడ ఈ నాలుగు రాజులు సామాన్యులు కాదు వీళ్ళు. రాజైన అమ్రాపేలు, ఇతనికి ఒక మంచి రాజ్యం ఉంది. అదేవిధంగా అర్యోకు, రాజైన అర్యోకు, ఇతను కూడా రాజ్యం పరిపాలన చేసినటువంటి వాడు. మూడో వ్యక్తి కదర్లో ఏమేరు, ఇది వీళ్ళందరికీ ఇతను నాయకుడు. కదర్లో ఏమేరు అని ఆయన ఇలా ఈ ఈ నలుగురికి ఈయన నాయకుడు. అదే తేదాలు, ఈయన కూడా ఈ ఈ కదర్లో ఏమేరు యొక్క నాయకత్వంలో ఈ నలుగురు రాజులందరూ కలిసి యుద్ధం చేసి అందరినీ ఊరిని తీసుకొస్తున్న సమయంలో అబ్రాహాము వారిని తరుముకుంటూ దాదాపు దాను దగ్గర అవతలికి తోడు తరుముకొని పోయి వాళ్ళు తరిమేశారు అనమాట. తరిమేసి అక్కడ ఆస్తులు మళ్ళీ తీసుకొని వచ్చినట్లుగా మనము ఇక్కడ చూడగలుగుతాం. ఇది ఎంతవరకు సాధ్యము? అసలు ఎవరు ఈ మూడు వందల పద్దెనిమిది మంది అబ్రహాం యొక్క సైన్యం ఎవరు, ఎక్కడి నుంచి వచ్చారు వీళ్ళు అని మనం ఆలోచన చేస్తే వీళ్ళు ఆ యొక్క ఫరో యొక్క బహుమానముగా ఇవ్వబడినటువంటి వారు వీళ్ళు. ఐగుప్తు దేశంలో మిక్కిలి సౌందర్యవతి అయినటువంటి యొక్క భార్య ఎవరు, మన అబ్రహాము భార్య అయినటువంటి శారాయి, ఆమె ఆమెను ఫరో యొక్క ఇంటికి తోడుకొని పోతారు. అప్పుడు ఆయన వారికి అబ్రహాముకు బహుమానం ఇచ్చారు. ఆ బహుమానంలో యొక్క దాసులు ఉన్నారు, పనికత్తలు ఉన్నారు. వారి యొక్క సంతానమే ఈ యొక్క మూడు వందల పద్దెనిమిది మంది. ఇక్కడ ఈ మూడు వందల పద్దెనిమిది మందిని అబ్రహాము చాలా సిస్టమేటిక్గా పెంచాడు. అక్కడ అంటే అది ఏమని అంటే అలవర్చబడినటువంటి వారు అంటే వాళ్ళు అలవర్చబడినటువంటి అంటే ఒక సిస్టమేటిక్ అనమాట. ఈరోజు మనుషుల్లో సిస్టమేటిక్ లేకపో లేకపోవటమే వారి జీవితాల్లో చాలా అనర్థాలు ఎదురవుతున్నాయి. ఎక్కడ గెలవలేరు, ఎక్కడ సాధించలేరు. దేవుడు ఆ అబ్రహాంకి ఇచ్చినటువంటి ఈ మూడు వందల పద్దెనిమిది మందితో నలుగురి రాజులను ఓడించగలిగే శక్తి దేవుడు వారికి ఇచ్చినాడు అనే విషయాన్ని మనం ఇక్కడ గమనించాలి. అది సామాన్యమైనటువంటి మాట కాదు. అది ఒక రాజును ఓడించడం అంటే అదే సామాన్యమైంది కాదన్నప్పుడు నలుగురు రాజును ఎలా ఓడించగలరు, ఇది ఇది ఎలా సాధ్యము అని మనం ఆలోచన చేస్తే అది దేవుని వల్ల జరిగేదన్నమాట. చూసారా, ఇది మనిషి వల్ల మనుషులు ఎంత మాత్రం చేయలేనటువంటి కార్యము దేవుని వల్ల అవుతుంది. మనిషికి మానవునికి అసాధ్యమైంది అది, కానీ దేవునికి అది సాధ్యమే. ఎందుకంటే ఈ లోకము ఈ లోకం యొక్క పద్ధతి పరిస్థితులు అంతే. బలహీనుడు బలహీనుడు అలాగా ఉన్నప్పుడు ఒక బలవంతుడు వచ్చి అతన్ని దోచుకుని వెళ్ళిపోతాడు.
జ్ఞానం లేనటువంటి వ్యక్తి ఉన్నప్పుడు జ్ఞానవంతుడు వచ్చి అతను దోచుకుని వెళ్ళిపోతూ ఉంటాడు. కానీ నీతిమంతును ఎవ్వరు ఏం చేయలేరు. ఎందుకో తెలుసా? నీతిమంతునికి యెహోవా తోడు ఉంటుంది. దేవుడైనటువంటి ఆయన నీతిమంతులైనటువంటి వారికి ఎప్పుడు విడువడే విడిచేవాడు కాదు అంటుంది వాక్యము. అబ్రహాము నీతిమంతుడుగా ఉన్నాడు కాబట్టి అబ్రహాముకు దేవుడు తోడే ఉన్నాడు. ఒక మాట చెప్తుంది ఇక్కడ కీర్తనాకారుడు తొంభై రెండవ అధ్యాయం పదమూడవ వచనంలో, యెహోవా మందిరములో నాటబడిన వారై దేవుని ఆవరణములో వర్ధిల్లుదురు. దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వారు ఏమవుతారంట? దేవుని దేవుని యొక్క మందిరములో నాటబడిన వారే వర్ధిల్లుతారంట. ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు ఎక్కడ నాటబడ్డావు? దేవుని మందిరంలో నాటబడ్డావా? దేవుని సన్నిధిలో నాటబడ్డావా? లేక ఈ లోకమైన లోకంలో నాటబడ్డావా? ఈ లోకానుసారమైనటువంటి జీవితాన్ని జీవిస్తున్నావా? నువ్వు ఈ లోకానుసారమైనటువంటి జీవితంలో జీవించినట్లయితే నువ్వు ఫలించలేవు. దేవునిలో అంటుకట్టుబడినటువంటి వాడివైతే నువ్వు బహుగా ఫలిస్తావు. అందుకే యేసుక్రీస్తు అంటాడు, నాలో మీరు అంటుబట్టు అంటుకట్టుబడి ఉన్నట్లయితే బహుగా ఫలించేతరు. అవును, ఇక్కడ మూడు వందల పద్దెనిమిది మందిని నలుగురి రాజులను ఓడించటం అంటే అది అసాధ్యం. మనుషులకైతే అది అసాధ్యం, కానీ దేవునికి సాధ్యమే. దేవుని వాక్యం ఒక మాట చెప్తుంది, ద్వితీయోపదేశకాండం నాలుగో అధ్యాయం ఏడో వచనం, ఎలానగా మనము ఆయనకు మొరపెట్టగా మన దేవుడే యెహోవా మనకు సమయో సమీపంగా నుండునట్లు. ఏమంట? మరి ఎవ్వరు లేరంట, ఏ దేవుడు కూడా యెహోవా దేవుడు మనకు సమీపంగా ఉన్నంతగా. ఇక్కడ చెప్తున్న మాట అదే, మనం దేవునికి మొరపెట్టినప్పుడు, ఆయనను వేడుకున్నప్పుడు ఆయన మనకు అంత దగ్గరగా ఉంటాడంట. దేవుడైన యెహోవా మనకు సమీపముగా ఉన్నట్లు మరి ఏ దేవుడు లేడు. ఎందుకంటే అబ్రహాము లోతు విషయంలోనే మనం గమనిస్తాం ఈ విషయం. అబ్రహాము దేవునికి భయపడి దేవుడు చెప్పినట్లు వినేవాడు. సో లోతు తన ఇష్టమైనటువంటి చోటికి వెళ్ళటానికి ప్రయత్నం చేసినవాడు. అందుకే అబ్రహాం పట్టుబడ్డాడు, లోతు పట్టుబడ్డాడు. అబ్రహాము దినదినము ఎదుగుతున్నాడు, దినదినము ఫలిస్తున్నాడు. లోతు రాజుల చేత దోచుకోబడ్డాడు, కానీ అబ్రహాము భద్రపరచబడ్డాడు. నా ప్రియమైనటువంటి సహోదరి సహోదరుడా, ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. దేవుని సన్నిధిలో నువ్వు ఉన్నావంటే నీకంటే బలమైన వాడు కావచ్చు నీ శత్రువు, నీకంటే జ్ఞానవంతుడు కావచ్చు నీ శత్రువు, నీకుంటే ధనవంతుడు కావచ్చు నీ శత్రువు. కానీ వారికంటే రెండంతల శక్తినిచ్చే దేవుడు నీ దగ్గర ఉన్నాడు. రెండంతలుగా కాపాడగలిగే శక్తి దేవుడికి ఉంది నిన్ను. నలుగురు రాజులు నలుగురు రాజులను సైతం ఓడించగలిగే దేవుడు అబ్రహాంకున్నాడు. ఒకప్పుడు అబ్రహాం మనలాంటి ఒక మానవుడే, కానీ అబ్రహాం ఎంతవరకు ఎదిగాడు చూడండి. భయంతో ఉన్నటువంటి అబ్రహాము ఇప్పుడు నలుగురి రాజును తరిమి కొనకే తొట్టక కొట్టగలిగే శక్తి దగ్గరికి వచ్చాడు. ఇంకా ఎదగాలి అబ్రహాము, ఇంకా ఎదగాలి. అబ్రహాము ఎదిగే విషయాలు మనం చాలా చూసుకుందాం. ముందు దేవుడు మనతో కూడా ఉన్నాడు అని చెప్పి చెప్పటానికి మనము ముందున్నటువంటి పాఠాలు మనకు చాలా నేర్పిస్తాయి. ప్రేమైనటువంటి వాళ్ళారా, ఇక్కడ మనం గమనిద్దాం. ఒకసారి లేవీలకు రాసిన పత్రిక, క్షమించాలి, లేవీయకాండం ఇరవై ఆరో అధ్యాయం ఎనిమిదో వచనంలో, లేవీయకాండం ఇరవై ఆరో అధ్యాయం ఎనిమిదో వచనం, మీలో ఐదుగురు నూరు మందిని, నూరు మంది పదివేల మందిని తరుముదురు. చూశారా, దేవుడు అంటున్నటువంటి మాట, మీలో ఐదుగురు నూరు మందిని, నూరు నూరు మంది పదివేల మందిని తరుముదురు. నూరు మంది అంటే అప్పుడు మనకు కౌంటింగ్ ఎంత రావాలి? రెండు వేల మంది రావాలి. చూడండి, ఇక్కడ గణాంకాలను తారుమారు చేసి రెట్టింపు చేయగలిగే శక్తి దేవునికి ఉంది. అంటే ఒకరు ఒకరు కలిస్తే ఒకరి వల్ల ఇంకొకరికి ఆ శక్తి పెరుగుతుంది అనేది మనం గమనించాలి. ఇక్కడ అదే జరుగుతోంది. ఏం జరుగుతోంది? దేవుడు వాగ్దానం ఇచ్చాడు. ఆ వాగ్దానాన్ని ఇక్కడ అబ్రహాము మధ్యలో నెరవేరుస్తున్నట్లుగా మనము చూడగలుగుతున్నాం. ద్వితీయోపదేశకాండము ఇరవై మూడో అధ్యాయం ఇరవై వచనంలో కూడా ఇదే మాట చెప్తోంది. యెహోవా వారిని అప్పగించని ఎడల ఒకడు ఎట్లు వెయ్యి మందిని తరుము తరుముదురు, ఇద్దరు ఎట్లు పదివేల మందిని తరుముదురు. యెహోవా శత్రువు నీ చేతికి అప్పగించకపోతే నువ్వు నీ శత్రువు మీద గెలవలేవు. నీ శత్రువు నిన్ను ఓడించగలుగుతాడు. నీ శత్రువుని మీద నువ్వు గెలవాలి అంటే దేవుని యొక్క కృప నీకు ఉండాలి. ఆయన నీకు అప్పగించాలి నీ శత్రువును. అదే ఇక్కడ చెప్తున్నటువంటి మాట. ప్రియమైనటువంటి సహోదరి సహోదరుడా, ఈ లోకంలో ఉన్నటువంటి వాడికంటే నీలో ఉన్నటువంటి వాడు గొప్పవాడు, శక్తిమంతుడు అని వాక్యం తెలియజేస్తోంది.
ఆయనను నువ్వు చూస్తున్నావా? ఆయన పైన ఆధారపడుతున్నావా? ఎందుకంటే నీలో ఉన్నవాడు బలవంతుడు అని చెప్పటానికి అబ్రహాములో జరిగినటువంటి అనేక ఆధారాలే మనకు ఉదాహరణ. అబ్రహాము ఎలాంటి వాడంటే బలహీనుడు, పిరికివాడు. కానీ ఇప్పుడు ఎంత బలవంతుడిగా మార్చబడ్డాడంటే ఈ లోకంలో అతను కూడా ఒక రాజుగా తయారైపోయాడు. మనం గమనించాలి, అక్కడ ఉన్నటువంటి రాజులు సైతం ఇతని సహాయం కోరుకుంటున్నారంటే దేవుడు ఇతన్ని ఎంతగా హెచ్చించాలి, దేవుడు ఇతన్ని ఎంతగా బలపరచాలి. కాబట్టి నా ప్రియమైనటువంటి వార్లరా, దేవుని యొక్క మహోన్నతమైనటువంటి ప్రేమ ఎలాంటిది అంటే, నువ్వు ఎన్ని ఎన్నిసార్లు దేవునికి దూరం అయిపోయినా, ఎన్నిసార్లు దేవునికి కోపం తెప్పించినా, ఎన్నిసార్లు దేవుని దేవునికి బాధను కలిగించినా ఆయన బాధపడుతున్నాడే కానీ నిన్ను శిక్షించట్లేదు. దాన్ని అలసుగా తీసుకుంటున్నావా? దాన్ని ఆధారం చేసుకొని నాకేమి కావట్లేదు అనుకుంటున్నావా? నా ప్రియమైనటువంటి సహోదరి సహోదరుడా, దేవుడు శాంతపూర్ణుడు అంటుంది వాక్యం. ఆయనకున్నటువంటి శాంతాన్ని పరీక్షించకూడదు మనం. ఆయనకున్నటువంటి ప్రేమను వదులుకోకూడదు మనం. అబ్రహాము ఆ శాంతాన్ని, ఆ యొక్క ప్రేమను సంపూర్ణంగా అనుభవిస్తున్నాడు. కానీ లోతు దాన్ని కోల్పోయాడు. అందుకే లోతులో జరిగినటువంటి కొన్ని, లోతు యొక్క జీవితంలో జరిగినటువంటి కొన్ని మైనస్ పాయింట్లు, ప్లస్ పాయింట్లు మనం వచ్చే రోజుల్లో మనం ధ్యానిద్దాం. ఎందుకంటే రోజు లోతు అబ్రహాంతో కలిసి వచ్చాడు. అబ్రహాము ద్వారానే దీవించబడ్డాడు. కానీ ఒక చిన్న గొడవ కారణాన లోతును విడిచి, అబ్రహామును విడిచి లోతు వెళ్ళిపోతున్నాడు. వారి మధ్య ఎడబాటు వచ్చింది. అందుకే దేవుడు అబ్రహాముతో మాత్రమే ఉన్నాడు, లోతుతో ఉండలేకపోయాడు. ఈరోజు నువ్వు దేవుని సన్నిధిని విడిచిపెట్టి, దేవుని మందిరాన్ని విడిచిపెట్టి, దేవుని సహవాసాన్ని విడిచిపెట్టి నువ్వు బిజీ బిజీ అని చెప్పేసి పనిలో ఉండిపోతున్నావా? జాగ్రత్త. ఎందుకంటే దేవుని సహవాసాన్ని నువ్వు కోల్పోతూ దూరం అవుతూ వచ్చావనుకో, సాతాను నిన్ను నీకు తెలియకుండానే మోసగిస్తూ పూర్తిగా దేవునికి దూరం చేసే రోజులు వస్తాయి. అలాంటి రోజుల వల్ల నువ్వు శాపగ్రస్తమైన జీవితాన్ని అనుభవిస్తావే కానీ శాంతాన్ని, ప్రశాంతతను, దేవుని సంతోషాన్ని, నెమ్మదిని అనుభవించవు. నా నా ప్రియమైనటువంటి సహోదర సహోదరుడా, కొద్ది సమయాన్ని దేవునికి ఇవ్వు.
దేవునితో అంటుకట్టుబడటానికి, దేవునితో కలిసి జీవించటానికి కొద్ది సమయాన్ని కేటాయించు. నీ జీవితంలో ప్రతిరోజు ఒక కొద్ది సమయాన్ని కేటాయించడానికి అలమర్చుకో నీ జీవితాన్ని, నీ అలవాట్లను అలా మార్చుకో. ఎందుకంటే దేవుడు నీ జీవితంలో లేడు అనుకో, లోతు లాంటి జీవితమే మన లేకొచ్చేస్తుంది. లోతు ఎలాగా సొదొమ గొమొర్రా పట్టణాలు లేకపోయి ఇంతే, ఇంకా నేను నాతో నాకు నాకంటే ఏం సమస్య ఉందని హ్యాపీగా ఉన్నాడు. కానీ ఒకసారి ఒకనొక సమయంలో అతని యావదాస్తిని కోల్పోవాల్సి వచ్చింది. ఈరోజు అలాంటి పరిస్థితి నీకెదురైతే, మనకెదురైతే మనం ఏం చేయగలం?
వానికి వస్తుంది ఆ టైంకి వస్తుంది అన్నమాట.
ఎలా మనం తప్పించుకోగలం దేవుని ఉగ్రత నుంచి? ఎలా మనము దేవుని దేవుని యొక్క మహోన్నతమైనటువంటి శాంతిని మనం అలాగే అనుభవించగలం? నా ప్రియమైనటువంటి సహోదరి సహోదరుడా, దేవుడు మాట్లాడుతున్నాడు ఇక్కడ. దేవుడు నీతో మాట్లాడుతున్నటువంటి విషయాలను జాగ్రత్తగా నీ నీ మనసులో దాచుకో. ప్రభువా, లోతులా నేను ఉండకూడదు, అబ్రహాములా ఉండటానికి నన్ను ఆశీర్వదించమని చెప్పి దేవుడిని అడుగు. ఎందుకంటే నీకోసమే అబ్రహామును దేవుడు ఎన్నుకున్నాడు. నిన్ను ఆశీర్వదించడానికే దేవుడు అబ్రహామును ఎన్నుకున్నాడు. అబ్రహాము ద్వారా నీవు ఆశీర్వదించబడటానికే ఆయన తన యొక్క వారసుడుగా. అందుకే విశ్వాసులకు తండ్రి ఎవరు? అబ్రహామే. మనకు విశ్వాసులమైనటువంటి మనకు ఆయన తండ్రిగా మనకున్నాడు అంటానికి కారణం ఏమిటంటే నువ్వే, మనమే. ఈ లోకంలో జీవిస్తున్నటువంటి మనము, విశ్వాసులుగా ఉన్నటువంటి మనము, మనల్ని దీవించడానికి, మనల్ని ఆశీర్వదించడానికి, మనల్ని దేవుని రాజ్యానికి చేర్చుకోవటానికి అబ్రహాము అనే ఒక వ్యక్తిని దేవుడు ఎన్నుకున్నాడు. మనం ముందు నుంచి గమనిస్తున్నాం, దేవుడు ఎవరినైతే ఎన్నుకుంటున్నాడో వారి ద్వారా తన కార్యం జరగటం లేదు. అందుకే ఈరోజు ఆ ఆశీర్వాదము, ఆ యొక్క వాగ్దానము, ఆ యొక్క ప్రేమ నీ వరకు వచ్చింది, మనందరి వరకు వచ్చింది. ప్రేమైనటువంటి సహోదరి సహోదరుడా, ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. దేవుని మాటలు నువ్వు వింటున్నావా? దేవుని మాటకు లోబడుతున్నావా? తప్పనిసరిగా నువ్వు ఆశీర్వదించబడతావు. దేవుడు నీకు అబ్రహాముకు తోడై ఉన్నట్లు నీకు నువ్వు తోడై ఉన్నాడు. అబ్రహాముకు తోడై ఉన్నట్లు దేవుడు మనకు నువ్వు తోడై ఉన్నాడు. ఎందుకంటే ఆయన నిన్ను విడవను, ఎడవను, ఎడబాయను అన్నాడు. అవును, ఆయన మనల్ని విడవడు, ఎడబాయడు. ఆయనతో మనం ఉన్నట్లయితే, ఆయన ప్రేమలో మనం ఎదగాలి అనుకున్నప్పుడు ఆయన మనల్ని విడిచిపెట్టే దేవుడు కాదు. అవును నా ప్రియమైనటువంటి వార్లరా, ఈరోజు దేవుడిని నిన్ను ఆశీర్వదించాలని, దేవుడిని నిన్ను బలపరచాలని, నీ ఉద్యోగ విషయంలోనేమి, నీ యొక్క వ్యాపార విషయంలోనేమి, నీ యొక్క పంట పాడి విషయంలోనేమి, పాడి పశువుల విషయంలోనేమి, నీ సమస్త విషయంలోనూ దేవుడు నిన్ను ఆశీర్వదించడానికి ఆయన నిన్ను పిలుస్తున్నాడు.
మోకరిద్దాం, ప్రార్థన చేద్దాం. కృపగలిగిన తండ్రి, పరిశుద్ధుడా, నీ వాక్యం వింటున్నటువంటి నీ బిడ్డలు తండ్రి వారిని ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నా. వారు వాక్యము ద్వారా బలపరచబడాలి, వాక్యము ద్వారా తండ్రి స్థిరపరచబడాలి. అబ్రహాముకు నువ్వు ఇచ్చినటువంటి వాగ్దానము ప్రభా, ఇదిగో భూమి మీద ఉన్న ప్రతి వంశమును నేను ఆశీర్వదించదనన్నావు తండ్రి. ఈరోజు మా వరకు వచ్చింది ఈ ఆశీర్వాదం. అవును తండ్రి, అబ్రహాము మాకు తండ్రి అయి ఉన్నాడు, విశ్వాసులకు తండ్రి అబ్రహాము. అవును ప్రభా తండ్రి, ఇదిగో ఆ ఆశీర్వాదాలు మాకు ఈ వాక్యం వింటున్నటువంటి ప్రతి నీ బిడ్డకును దయచేయమని, ఈ వాక్యం ద్వారా తండ్రి వారు అనేక ఆశీర్వాదాలు పొందుకొని తండ్రి ఎక్కడైతే వారు ప్రార్థిస్తున్నారో వ్యాధుల్లోనేమి, బలహీనతల్లోనేమి, అప్పుల్లోనేమి తండ్రి, వివాహ సమస్యలోనేమి తండ్రి, ఉద్యోగ సమస్యలోనేమి, వ్యాపార సమస్యల్లోనేమి తండ్రి, వ్యవసాయ సమస్యల్లో ప్రతిట్లోనూ నీ ఉండి వారిని ఆశీర్వదించమని, మహిమా ఘనత ప్రభావాలు పొందుకోమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని బహుగా ఆశీర్వదించి బలపరచును గాక. ఆమేన్.